Hi, hello, namaste. Welcome to Bigg Boss live moments with BLM media. మరి బిగ్ బాస్ 9 అయితే స్టార్ట్ అయిపోయింది. మరి నిన్న అయితే మనం అన్ని మాట్లాడుకున్నాం, ఎవరు గెస్ట్లు వచ్చారు, ఎవరు కామనర్స్ ఎలా వచ్చారు, ఎవరు ఎవరికి పనిష్మెంట్ ఇచ్చారు, టాస్క్ ఇచ్చారు అనే విషయాలు అయితే మాట్లాడుకున్నాం. మరి ఈ రోజు ఏంటి అని అంటే మరి ఫస్ట్ డే బిగ్ బాస్ 9 అయితే స్టార్ట్ అయిపోయింది. మరి బిగ్ బాస్ 9 ఫస్ట్ డే ఏమైంది అంటే నైట్ అందరూ ఎంటర్ అయిపోయారు, మాట్లాడుకున్నారు, పడుకున్నారు. సో మార్నింగ్ ఏమైతుంది, ఒక పాటతోనైతే స్టార్ట్ అయిపోతుంది. మరి పాటతో మంచిగా డాన్సులు చేసిర్రు. మరి ఆ డాన్స్ లో కూడా బయట డాన్సెస్ కూడా రావడం జరిగింది. అంటే ఇద్దరు కలిసి డాన్స్ చేసిండ్రు. ఇక డాన్స్ అయిపోయింది, అందరు ఫ్రెష్ అయిండ్రు, మంచిగా కాఫీలు, టీలు, టిఫిన్లు అందరు చేసిర్రు. ఇక చేసిన తర్వాత ఇక బిగ్ బాస్ నార్మల్ గా అయితే మనకు టాస్క్ ఇవ్వకుండా ఉంటారా ఫస్ట్ రోజు? మరి ముందుగా ఏమైందంటే అందరు అటు కామనర్స్ ఇటు సెలబ్రిటీలు. సో మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ముచ్చట్లు పెట్టుకున్నప్పుడు బిగ్ బాస్ మరి ఏదో ఒక ట్విస్ట్ ఇస్తారు కదా, మరి ట్విస్ట్ ఇవ్వకపోతే ఎట్లా చెప్పు. మరి ట్విస్ట్ ఇచ్చినప్పుడు ఏమైంది అని అంటే టెనెంట్స్ అలాగే వీళ్ళు ఓనర్స్. అంటే ఇప్పుడు కామనర్స్ అంటే నాకేమర్థమైంది అంటే ప్రతిసారి సెలబ్రిటీస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మనం చూసినాం ఇప్పటి వరకు బిగ్ బాస్లో. కానీ ఈసారి కామనర్స్కి బిగ్ బాస్ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుండో నాకైతే షాక్ అయిపోయినా నేనైతే. ఎందుకు అనంటే ఓనర్స్కి ఏం కావాలనో సెలబ్రిటీస్ వండి పెట్టాలి, ఓనర్స్ ఏం చెప్పినా కూడా సెలబ్రిటీస్ చేయాలి. అంటే వాళ్ళని సెలబ్రిటీస్ కాదు ఇప్పుడు టెనెంట్స్ అంటున్నారు. మరి వాళ్ళిద్దరికైతే పేర్లు పెట్టిండు బిగ్ బాస్. మరి బిగ్ బాస్ ఏం చెప్పినా కూడా మనం చేయాల్సిందే కాబట్టి మరి నార్మల్గా లివింగ్ రూమ్కి అందరినీ సోఫాలు మంచిగా సోఫాలు నిండుగా ఉంటాయి కాబట్టి సో నిండుగా అందరూ మంచిగా ఎవరు టెనెంట్స్ మాత్రం మంచిగా కూర్చున్నారు. మరి వెనుక ఇప్పుడు మన కామనర్స్ ఏం చేసినా అంటే అందరూ వెనుక నిల్చున్నారు. నిల్చుకున్నప్పుడు ఏమైందంటే బిగ్ బాస్ సౌండ్ చేస్తాడు కదా, మరి నార్మల్గా ఉండదు బిగ్ బాస్ అంటే ఎట్లుంటది. మరి ఒకటే అన్నాడు, ఏంటిదనంటే ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూర్చోవాలి, టెనెంట్స్ నిల్చోవాలని చెప్పిన. అంటే ఆల్రెడీ వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఓనర్స్కి ఇంపార్టెన్స్ ఇస్తుండ్రు, టెనెంట్స్ నిల్చోవాలని. సో ఇక మరి ఇమాన్యుయల్ గురించి మాట్లాడుకోని అవసరం లేదు. ఇమాన్యుయల్ కామెడీ అసలు స్పాంటేనియస్గా చేస్తూనే ఉంటాడు, ఎవరినైనా చూడడు. ఎందుకంటే బయట అదే రిసీవ్ చేసుకుంటారు అందరూ, కామెడీ ఎక్కువ చూసుకుంటారు కాబట్టి. సో ఆయనకు అలవాటయ్యి అలవాటయ్యి కూడా బిగ్ బాస్ లో కూడా అట్లనే చేస్తున్నాడు. కానీ అది కొంచెము ఫైర్ మీద అయితే అవుతుంది ప్రజెంట్ చూసుకుంటే మాత్రము. ఏమైంది అని అంటే నిన్న ఎంట్రీ అయిన తర్వాత కామన్ పీపుల్ ఎవరైతే ఉన్నారో సెలబ్రిటీస్ కి టాస్క్ ఇవ్వడం జరిగింది. అంటే క్లీనింగ్ విషయంలో, తోమడం విషయంలో, ఇలాంటి విషయాలలో అయినాయి కాబట్టి. సో ఎవరైతే బాగా చేస్తున్నారో లేకపోతే ఎవరైతే మార్చుకోవాలనుకుంటున్నారో సో బిగ్ బాస్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఆప్షన్ ఇచ్చిన తర్వాత బ్యాచెస్ కూడా పంపారు. మరి ఎవరు బాగా చేస్తున్నారు, అలాగే ఎవరైనా ఎక్స్చేంజ్ చేసుకునే అవకాశం ఉందా అనేది ఓనర్కి ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళని అందరినీ లివింగ్ రూమ్ లాగా అంటే బయటికి గార్డెన్ ఏరియాకి రమ్మన్నారు.
గార్డెన్ ఏరియాలో మాత్రము బ్యాచెస్ మనకు జరిగిపోయింది. ఏంటి అని అంటే సో కొందరు ఏంటనంటే మేము సాటిస్ఫై అయ్యాము, బాగా చేస్తున్నారు వర్క్, మేము ఎట్లయితే మేము వర్క్ చెప్పామో అవన్నీ కూడా క్లియర్ గా చేస్తున్నారని బ్యాచెస్ పెట్టడం జరిగింది. మరి హరీష్ మాత్రము ఇమాన్యుయల్కి పెట్టిండు, అలాగే సృష్టికి కూడా పెట్టిండు. మరి అక్కడ కొంచెం మాత్రం డిస్టర్బెన్స్ అయింది. ఏంటి అని అంటే ఓన్లీ ఆ రూమ్ మొత్తము క్లీన్ చేస్తాం కానీ కిచెన్ ఇదంతా క్లీన్ చేయాలని అడిగినప్పుడు సో సృష్టి చేస్తుంది కదా అని కూడా ఇద్దరికి బ్యాచ్ పెట్టిండు. సో ప్రతి ఒక్కరు ఒకరికి పెడితే ఈయనే ఇప్పుడు మాస్క్ మ్యాన్ హరీష్ మాత్రం ఇద్దరికి పెట్టడం జరిగింది. మరి అక్కడ కూడా కొంచెం హరీష్ తోని నాకు ఏమర్థమైంది అంటే హరీష్ ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, కానీ ఎందుకో ఓవర్ ఎగ్జైట్మెంట్, నాదే నడవాలి ఇక్కడ, ఎవరిది నడవద్దు, నేను చెప్పిందే వినాలి అన్నట్టు మాత్రం బిహేవ్ చేస్తుండు. ఎందుకు అట్లా బిహేవ్ చేస్తుండో నాకు అర్థమైతలేదు. మరి ఎందుకు అనంటే ఇప్పుడు చాలా మంది కామనర్స్ ఉన్నారు, అందరూ బిగ్ బాస్ లో అందరూ ఒకటే. సో ఈ విషయం ఒకటి చెప్తా. సో మరి బిగ్ బాస్ ఏంటిదనంటే బిగ్ బాస్ లా అందరూ ఒకటే అని బిగ్ బాస్ అనలేదు ఇప్పుడు. ఎందుకు అనంటే ఓనర్స్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుండు కాబట్టి టెనెంట్స్ కి చెప్పింది ఏంటి అని అంటే సో ఇప్పుడు ఏదైనా కూడా ఓనర్స్ మాత్రమే, ఓనర్స్ ఏది చెప్తే అది చేయాలనే విధంగా మాత్రమే బిగ్ బాస్ చెప్పిండు. మరి హరీష్ మాత్రం కొంచెం ఓవర్ యాక్టింగ్ బాగానే చేస్తున్నట్టు నాకు అయితే అనిపించింది. మరి మీరేమనుకుంటున్నారు మాత్రం కామెంట్ సెక్షన్ లో అయితే మీరు హరీష్ గురించి ఏమనుకుంటున్నారు మాత్రం చెప్పండి నాకు. ఎందుకు అనంటే హరీష్ ఓవర్ ఎక్కువ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే టాస్క్ ఇచ్చిన తర్వాత ఫుడ్ అందరు తింటున్నారు, మంచిగా కూర్చొని ఫుడ్ తింటున్నారు. సో ఫుడ్ తినడంలా సో బిగ్ బాస్ కి అన్ని తెలుసు కదా, బిగ్ బాస్ చేస్తున్నాడు అంటే ఇన్ని 9 అంటే 8 సీజన్స్ అయినాయి బిగ్ బాస్ లో. మరి బిగ్ బాస్ కి ఎప్పుడు ఏం చేయాలో అన్ని తెలుసు. మరి హరీష్ ఎందుకు డిసైడ్ చేస్తున్నాడు ప్రతి విషయంలో నాకు అర్థమైతలేదు. ఎందుకంటే ఫుడ్ అందరు పెట్టుకున్న తర్వాత కొందరు తిన్నారు, కొందరు తినలేదు. ఇమాన్యువల్ అయితే ఇట్లా ప్లేట్లో పెట్టుకోగానే ఏమన్నారు అని అంటే ఎవరైతే టెనెంట్స్ ఉన్నారో వాళ్ళు గార్డెన్ ఏరియాకి రావాలి అని మాత్రం బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఇచ్చిండు. మరి ఇచ్చినప్పుడు వాళ్ళు ఫాలో అవుతున్నారు కదా, ఈ హరీష్కి ఎందుకు నాకు అర్థమైతలేదు. ఎందుకనంటే హరీష్ అమ్మ ఇక నేను కూడా తినను, వాళ్ళు తినలేదు కదా, ఇమాన్యువల్ తినేటోడు అక్కడ పెట్టిండు, నేను అందుకేం తినను అది ఇది అని మాట్లాడిండు. సో మాట్లాడిన తర్వాత బిగ్ బాస్ దగ్గరికి పోయి కెమెరా ముందు చెప్పిండు, ఆ బిగ్ బాస్ ఇది కరెక్ట్ కాదు, కొంచెం వాళ్ళకు ఫుడ్ ఇవ్వాలి కదా, ఎందుకంటే బాగా వర్క్ చేసిండ్రు అంటే ఈ విషయంలో ఒప్పుకుంటా నేను, అంటే వర్క్ చేసిండ్రు అంత పని చేసిర్రు కాబట్టి వాళ్ళకి ఆకలి అనేది ఉంటది కాబట్టి ఎమోషనల్ గా హరీష్ కనెక్ట్ అయింది అన్నట్టు మాత్రం నాకు అనిపించింది. ఆ విషయంలో మాత్రము ఆయన కూడా తినలేదు, సో వాళ్ళకు కూడా పెట్టాలి అనే ఆలోచన వచ్చింది అంటే దానికి నిజంగా హరీష్ నిజంగా మంచి వ్యక్తి అనే చెప్తా ఈ విషయంలో. ఎందుకు అనంటే ఒక మాట అన్నాడు, శత్రువుకైనా కూడా నేను అన్నం పెడతాను, అది నిజం వాస్తవం. అది ఎక్కడైనా కూడా శత్రువుకు కూడా అన్నం పెడితేనే మనకు కూడా మంచిదే, అంటే మంచి కోరుకుంటేనే మంచి జరుగుతది అని కూడా మనం అందరం వింటూ ఉంటాము. సో అదే మేబీ హరీష్ అక్కడ బిగ్ బాస్ లో వాడింది అనిపిస్తుంది. మరి అయిపోయిన తర్వాత ఏమైంది అని అంటే ఆ బిగ్ బాస్ ఒకటే అన్నాడు, ఫుడ్ ఒకవేళ వాళ్ళకి తీసుకొని పోయిండ్రు, తీసుకుపోయి మీరు తినండి, ఎందుకంటే మేము ఓనర్స్ కాబట్టి మీరు తినేయండి, మేము ఏదైనా పనిష్మెంట్ బిగ్ బాస్ మాకు ఇస్తే మాత్రం మేము తీసుకుంటాము అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత వెంటనే బిగ్ బాస్ ఊరుకోరు కదా, అన్ని అబ్జర్వ్ చేస్తారు కదా. చేసినప్పుడు ఏమైంది అని అంటే తీసుకుపోయి స్టోర్ రూమ్లో పెట్టమని చెప్పిండు. ఇగో అన్నము ఇట్లా మూతి కాడికి పెట్టిన తర్వాత లాక్కునుడు అనేది ఎంత బాధనో మనందరికీ తెలుసు. అట్లాంటిది బిగ్ బాస్ అన్నారు, వాళ్ళు ఫాలో అవుతున్నప్పుడు మళ్ళీ తీసుకుపోయడం అవసరమా హరీష్ మీకు? అయిపోయింది. అయిపోయిన తర్వాత ఫ్రూట్స్ తీసుకొని పోయారు. సో వీళ్ళందరినీ గార్డెన్ ఏరియాలో కూర్చోమని చెప్పిండ్రు, ఫ్రూట్స్ తీసుకొని పోయారు. ఫ్రూట్స్ తీసుకుపోయిన తర్వాత కూడా ఫ్రూట్స్ కూడా మీరు తినండి ఏం కాదు అది ఇది అని చెప్పిన తర్వాత కూడా బిగ్ బాస్ ఏమన్నారు, అది కూడా స్టోర్ రూమ్లో పెట్టమని చెప్పిండు. ఎందుకు మీకు? నేను హరీష్ని మా గురించి మాట్లాడతాను. సో వాళ్ళు ఫాలో అవుతున్నప్పుడు మీకు ఎందుకు? వాళ్ళు ఆకలి అయితే చెప్తారు కదా, నాకు ఆకలి అవుతుంది బిగ్ బాస్, లేకపోతే మీకు ఓనర్స్కి అయినా కూడా నాకు ఆకలి అవుతుంది అని కూడా ప్రతి ఒక్కరు చెప్తారు కదా. వాళ్ళు ఆకలి లేనప్పుడు వాళ్ళ దగ్గరికి తీసుకుపోయి మళ్ళీ లాక్కొనడం ఎందుకు అని నాకు అర్థం కాలేదు ఇదైతే. సో నాకు కూడా అందరికి కూడా అట్లనే అనిపించింది అని నాకు కూడా అనిపించింది. మరి హరీష్ ఎందుకు నాదే నడవాలి అనుకుంటున్నాడో అర్థం కాలేదు. ఎందుకంటే ఇప్పుడు భరణి కూడా ఒక మాట అన్నాడు, ఏంటి అంటే వాళ్ళ వాళ్ళకి పడతలేదు, వాళ్ళు వచ్చి మాకు కంప్లైంట్లు చెప్తారు, వీళ్ళ మీద వాళ్ళు వీళ్ళు ఇట్లా అని కూడా మాకు చెప్తున్నారు అని కూడా భరణి గారు చెప్పిండ్రు. మరి హరీష్ వల్ల ఈ కామనర్స్ మిగతా వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు, హరీష్ వల్లనే ఇదంతా గొడవలు అవుతున్నాయి అనిపిస్తుంది. అంటే మేబీ గొడవలు పెట్టుకుంటే ముందు ముందు బాగుంటది, అంటే ముందు ముందు నేను ఎక్కువ వీక్స్ ఉంటాను అనుకున్నాడో మరి ఎట్లనో నాకు అర్థమైతలేదు. ఇంకా ఎమోషనల్ కూడా అయిండు. ఇక పోయి ఒక దగ్గర కూర్చొని ఎమోషనల్ అవుతుంటే డెమాన్ పవన్ కూడా వేయండు. పవన్ కూడా ఆయన మాట్లాడనిస్తలేడు. ఎందుకు మాట్లాడనియ్యడు? నువ్వు బాధపడ్డావు కదా, నీ బాధను షేర్ చేసుకోవాలి కదా. నేను ఊరుకోను, నేను బిగ్ బాస్కి రెస్పెక్ట్ ఇస్తా, గౌరవం ఇస్తా, ఓకే నువ్వు అన్నావు ఓకే నేను ఒప్పుకుంటా, కానీ మళ్ళీ తర్వాత నేను ఊరుకోను, దేవుడు దిగొచ్చినా కూడా నేను ఊరుకోను అన్న మాటలు ఎందుకు? ఈ విషయంలో మాత్రం నేను హరీష్ నిజాయితీగా ఇంతకుముందు అబద్ధాలు చెప్పాడు అని నేనే చెప్పినా, ఎందుకనంటే నాకు అనిపించింది కాబట్టి. కానీ నిన్న నార్మల్గా ఈ ఎపిసోడ్లో చూసుకుంటే మాత్రం చాలా ఓవర్ యాక్టింగ్, నాదే నడవాలి అన్నట్టుగా, పెత్తనం నాదే అనే విధంగా మాట్లాడడం జరిగింది. మరి హరీష్ విషయం అయితే ఇది. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇక మిగతా వాళ్ళు కూడా చాలా మంది, తనుజ కూడా హరీష్తోనే అన్నది ఏంటిదంటే, మీరు మాకు ఇస్తున్నారు ఓకే ఫైన్, ఎందుకు అనంటే thank you దానికి, ఎందుకు అనంటే మాకు ఇలా జరిగింది కాబట్టి మీరు ఇస్తున్నారు, దానికి thank you. కానీ ఒకవేళ బిగ్ బాస్ మీరు ఇది తీసుకొచ్చినందుకు హోల్ హౌస్కి పనిష్మెంట్ ఇస్తే అప్పుడు ఏంటి, రోజంతా ఫుడ్ లేకుండా పోతుంది, అప్పుడు పరిస్థితి ఏంటి అని తనుజ నిజంగా మంచి క్వశ్చన్ అడిగినావు, నువ్వు మంచిగా అడిగినావు హరీష్ని అయితే. అప్పుడు హరీష్ నోరు మూసుకున్నాడు. అంటే ఒకరు అనే వరకు చూసుకోవడం ఎందుకు అని నేను అడుగుతా.
మరి అట్లా అడిగిన తర్వాతనే వెళ్ళి మళ్ళీ స్టోర్ రూమ్లో పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత ఇక కొన్నర్స్కి కొంచెం ఇక పెళ్ళికి సంబంధించిన పెళ్లి చూపులాగా కొన్ని టాస్క్ ఇవ్వడం జరిగింది. అప్పుడు అంటే పొద్దున్నుంచి ఉన్నోళ్ళు ఆకలి అవుతుంది కదా పాపం వాళ్ళకి. రీతు ఏం చేసింది, రీతువే మెల్లగా బిస్కెట్ ప్యాకెట్లు గుంజుకొని వచ్చింది. గుంజుకొని వచ్చిన తర్వాత ఏమైంది, మెల్లగా శ్రీజ, నాకు శ్రీజ విషయంలో ఓకే మనసులో ఏది ఉన్నదో బయటికి అది అంటది, ఓవర్ యాక్టింగ్ బాగా చేస్తుంది. ఎందుకు చేస్తుందో నాకు అర్థమైతలేదు. ఎందుకు అనంటే ఏ విషయంలోనైనా కూడా బాగా గట్టిగా అరవడము, అంటే ఇక్కడ పుల్లలు అక్కడ పెట్టడం, అక్కడ పుల్లలు ఇక్కడ పెట్టినట్టు నాకు అనిపిస్తుంది. సో ఒకరు అందరూ ఓనర్స్ అక్కడ దగ్గర కూర్చున్నప్పుడు నాకు వీళ్ళందరూ ఫేక్ అనిపిస్తున్నారు, వీళ్ళందరూ కరెక్ట్ అనిపిస్తలే, నటిస్తున్నట్టు అనిపిస్తున్నారు అని అన్నది. మళ్ళీ ప్రియా ఏమన్నది, ఎవరు బాగా అనిపిస్తున్నారు అంటే ఇమాన్యువల్ అని చెప్పింది. ఇమాన్యువల్ అని చెప్పిన తర్వాత ప్రియా ఏమన్నది అని అంటే, ఇమాన్యువల్ కూడా కొంచెం నాకు కొంచెం ఫేక్గా నటిస్తున్నా అనిపిస్తుంది అని మళ్ళీ ప్రియా అన్నది. ఎందుకు అంటే వాళ్ళతో బాగానే వండుకుంటా మళ్ళీ ఇక్కడ పుల్లలు పెట్టుకుని మీరు మీరే పెట్టుకుంటున్నారు అంటే మళ్ళీ ఇక్కడ వాళ్ళు పోయి మళ్ళీ అక్కడ ఇప్పుడు భరణి ఏమన్నాడు, మీ వాళ్ళే వచ్చి మళ్ళీ ఇక్కడ కంప్లైంట్ చేస్తున్నారు అది అని మాట్లాడారు. అంటే ఏమో శ్రీజ నాకైతే ఏమనిపించింది అంటే ఏదైనా కూడా మనసులో మాట మాట్లాడుతుంది, గేమ్ బాగా ఆడుతుంది అనుకున్నా కానీ ఎందుకు నాకు గేమ్ పక్కన పెట్టేసి ఈ ముచ్చట్లు అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ వీళ్ళు ఇట్లా వాళ్ళట్లా అని మాట్లాడడం ఎక్కువైంది అని అనిపిస్తుంది. మరి శ్రీజ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మరి తనూజ ఈ గొడవంతా అయిపోయింది. గొడవంతా అయిపోయిన తర్వాత మరి మనకు ఎవరు, రీతు చౌదరి. రీతు చౌదరి బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొని వచ్చింది. శ్రీజ అబ్జర్వ్ చేసింది, ఆ బిస్కెట్ ప్యాకెట్లు తీసుకోవాలి, బిస్కెట్ ప్యాకెట్లు తీసుకోపోయినరు అని అన్నారు. ఆ బిస్కెట్ ప్యాకెట్లు మళ్ళీ తీసుకుపోయి మళ్ళీ వాళ్ళకే ఇచ్చిండ్రు. సో మళ్ళీ శ్రీజ వచ్చి అడిగింది, మమ్మల్ని అడిగితే మేము ఇస్తాం కదా, మరి వాళ్ళు ఏమంటారు అప్పుడు, మాకు ఆకలి కానప్పుడేమో తీసుకొచ్చి తీసుకొచ్చి పెట్టిర్రు, మరి మాకు ఆకలి అవుతుంది కదా, ఆకలి అయినప్పుడు మేము దొంగతనంగా తెచ్చుకోవాలి, కెమెరాలు ఉన్నాయి, మీరు అబ్జర్వ్ చెయ్యాలి కదా అని మంచిగానే అడిగింది. రీతు విషయంలో మాత్రం ఇది మంచిగా శ్రీజని అయితే క్వశ్చన్ అడిగింది. అడిగిన తర్వాత తనుజ కూడా అట్లనే అన్నది, ఎందుకంటే ఆకలి కానప్పుడేమో తీసుకొచ్చి పెట్టిర్రు, ఆకలి అయినప్పుడు మాత్రము ఇస్తలేరు అనే విధంగా మాత్రము ఆ తనుజ కూడా అన్నది. అన్న తర్వాత కూడా కొంచెం ఇక అయిపోయిన తర్వాత ఇక రీతు చౌదరి గురించి ఏం మాట్లాడాలో చెప్పుర్రి. ఇక లవ్ ట్రాక్ స్టార్ట్ చేసింది ఆల్రెడీ. లవ్ ట్రాక్ మరి మామూలుగా ఉండదు కదా, ఎవరన్నా ఒకరు ఖచ్చితంగా స్టార్ట్ చేస్తారు కాబట్టి రీతు చౌదరి మాత్రము లవ్ ట్రాక్ స్టార్ట్ చేసింది. ఎవరితో స్టార్ట్ చేసింది, కళ్యాణ్తో స్టార్ట్ చేసింది. ఇక నార్మల్గా అట మన కంటి రెప్పలలో ఒక ఎంటిక వస్తే గిట్ల పెట్టి మన కోరిక కోరుకుంటే ఉఫ్ అని ఊదితే మాత్రం మన కోరిక తీరుతుందని చాలా మంది నమ్ముతారు. ఆ నమ్మకాన్ని ఆమె ఇట్లా కన్ను కింద ఇట్లా రెప్పబడంగానే ఇట్లా పెట్టి నువ్వు ఒక కోరిక కోరుకో నీకు జరుగుతుంది అని రీతు చెప్పింది. చెప్పిన తర్వాత అయిపోయింది కదా, మంచి ఇట్లా నిల్చొని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అనే విధంగా ఇద్దరు కళ్ళలో పెట్టుకొని కళ్ళు చూసుకున్నారు. చూసుకున్నాక అది కూడా రీతు ఓడిపోయింది. ఎందుకో కళ్ళలో నీళ్ళు వచ్చినాయి, మరి ఎందుకు వచ్చిందో, ఏం విషయం ఆమె గుర్తుకొచ్చిందో, మరి ఎందుకు లవ్ ట్రాక్ ఒకవేళ లవ్ ట్రాక్ కోసమే ఇందులోకి వచ్చిందా, లేకపోతే బిగ్ బాస్ లో లవ్ ట్రాక్ నా ఉంటేనే ఎక్కువ రోజులు ఉంటాము అని ఆలోచించుకొని లోపలికి వచ్చిందా అనేది అయితే నాకు నిన్న చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, లవ్ ట్రాక్ ఉంటే నేను ఎక్కువ వీక్స్ ఉంటా అని అనుకుంటుంది కావచ్చు రీతు. అందుకే కళ్యాణ్తోని ఈ ఒకటి కళ్ళు పెట్టి కళ్ళు ఇట్లా చూసుకోవడము ఇలాంటివి చేస్తుంది అని అనిపిస్తుంది నాకైతే. ఇలా అనిపించింది. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇప్పటి వరకు ఇదంతా అయిపోయిన తర్వాత బిగ్ బాస్ ఒకటే అన్నారు ఏంటి అని అంటే, ఫుడ్ కూడా తెప్పించిండు. మరి పొద్దుటి నుంచి ఖాళీగా అంటే కడుపు ఏం లేకుండా కూడా కడుపులా పాపం అంత వర్క్ చేసిండ్రు, అంత చేసిండ్రు. నాకు నిజంగా టెనాన్స్ వాళ్ళని చూసినప్పుడు నిజంగా జాలేసింది. వీళ్ళేమో ఏదో ఓవర్ యాక్టింగ్ చేసుకుంటా మాట్లాడిండ్రు, వీళ్ళేమో పాపం జాలి అనిపించింది. ఎందుకంటే వాళ్ళు అంత బాగానే ఉన్నారు, వాళ్ళంతా ఐకమత్యంగా ఒకటే ఫాలో అవుతున్నారు. వీళ్ళు వీళ్ళే వీళ్ళ మధ్యలో వీళ్ళకే పడతలేదు అనిపించింది నాకైతే. మరి వీళ్ళకు ఏం చేసిండంటే టెనాన్స్ కి మరి పొద్దున నుంచి కడుపు ఖాళీ ఉంచింది కాబట్టి బిగ్ బాస్ జాలిగుణం కదా కొంచెము, మరి బిగ్ బాస్ ఎంత పనిష్మెంట్ ఇచ్చినా కూడా జాలి పడతాడు కాబట్టి లాస్ట్ కి మంచి ఫుడ్ అంటే హెల్దీ ఫుడ్ మాత్రము టెనాన్స్ కి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత తనూజకి కాఫీ బాగా ఇష్టం అనుకుంటా, ఓనర్స్ వాళ్ళకి కూడా ఫుడ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. వాళ్ళకి సపరేట్గా కాఫీ పంపడం జరిగింది. అడిగిండ్రు ఓనర్స్లో మీరేమన్నా మిస్ అవుతున్నారా అని అడిగిర్రు. అడిగినప్పుడు కాఫీ మిస్ అవుతున్నా అని తనుజ అన్నది. కానీ వాళ్ళ కాఫీ ఇయ్యలేదు. మరి తనుజ అయితే కాఫీ కోసం బాగా ఎట్లా దొంగతనం చేయాలి, ఏ విధంగా చేయాలని బాగా ఎదురు చూస్తున్నది. ఇది అయిపోయిన తర్వాత బిగ్ బాస్ ఒక ఛాన్స్ ఇచ్చింది ఏంటిదనంటే, ఓనర్స్ మాత్రము టెనాన్స్ అంటే ఓనర్స్ ఏది చెప్తే అది వండాలి టెనాన్స్. ఎందుకు అనంటే ఓనర్ వాళ్ళకి వండి పెట్టాలి టెనాన్ వాళ్ళు. ఒకవేళ టెనాన్ వాళ్ళకి మాత్రము బిగ్ బాస్ పంపిస్తాడు. అంటే ఇది మంచిదే కదా, ఎందుకంటే వీళ్ళు వండి పెడతారు, వీళ్ళకి మంచిగా అంటే ఫుడ్ మంచి హెల్దీ ఫుడ్ వస్తుంది అని కూడా బిగ్ బాస్ చెప్పిండు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయింది. పొద్దున్న నుంచి కొంచెం డిసప్పాయింట్ అయినా కూడా వాళ్ళైతే టెనాన్లు మాత్రం బాగా హ్యాపీగా ఫీల్ అయినరు. సో మేము వడ్డీ పెడతాం, మాకైతే బిగ్ బాస్ పంపిస్తాడు కదా అనే ఉద్దేశంతోనే నిజంగా మంచి పని చేసింది అనిపించింది నాకైతే ఇది చూస్తే. ఎందుకంటే పొద్దున్న నుంచి కష్టపడుతున్నారు వాళ్ళు, పనులు చేయాలి అన్ని చేయాలి కాబట్టి. అయిపోయిన తర్వాత ఏమైంది అని అంటే మరి మొత్తం గార్డెన్ ఏరియా మళ్ళా మొత్తం ఏంటిది మనకి బర్త్డే అయినప్పుడు స్పార్క్స్ ఇవన్నీ కూడా చెత్త పువ్వులు అవన్నీ కూడా గార్డెన్ ఏరియాలో మళ్ళీ వచ్చినాయి. మరి రూమ్ క్లీనింగ్ ఎవరు? ఇమాన్యుయలే కదా. మరి ఇమాన్యుయల్ అయితే నిజంగా పాపం అనిపిస్తుంది ఇమాన్యుయల్ విషయంలో. అదంతా క్లీనింగ్ చేయాలి మళ్ళీ. అంటే ఎందుకనంటే గార్డెన్లో మన గడ్డి ఉంటది కాబట్టి అదంతా తీయడం ఎంతసేపు పడుతుంది చెప్పుర్రి, మనకే చాలాసేపు పడుతుంది. అలాంటిది అనుకున్నాడు ఇక ఇమాన్యుయల్, నేను పోయే వరకు 6 ప్యాక్స్ తోనే పోతా అని అయితే ఫిక్స్ అయ్యిండు. నిజంగా అట్లనే అయ్యేటట్టు ఉన్నాడు ఈ పనంతా చేసే వరకు. ఈ మధ్యలోనే ఏంటిదంటే ఇమాన్యుయల్ కామెడీ బాగా చేస్తాడని మనందరికీ తెలుసు. ఆయన కామెడీకి మనందరం కూడా నవ్వుకుంటాం. కానీ ఇక్కడ హరీష్కి ఇంకా ఇమాన్యుయల్కి గొడవ స్టార్ట్ అయిపోయింది. మరి ఫస్ట్ రోజే స్టార్ట్ అయిపోయింది గొడవ.
ఏమైంది అనంటే గుండంకుల్ అని అన్నాడు. మరి గుండంకుల్ అని అన్నందుకు అంటే ఇమాన్యుయల్ దాదాపుగా అందరి మీద జోక్స్ వేస్తాడు, అందరు నవ్వుకుంటారు కాబట్టి మరి గుండంకుల్ అనగానే మాత్రం హరీష్ ఘోరంగా సీరియస్ అయిండు. అంటే ఇంతకు ముందు కూడా అన్నాడట కానీ మరి అప్పుడు ఏం రిజిస్టర్ చేసుకోలేదట మరి హరీష్ గారు. మరి ఇప్పుడు ఎందుకు హరీష్ గారు రిజిస్టర్ చేసుకున్నారో నాకు అర్థమైతలేదు. ఏదో కామెడీగా తీసుకోవచ్చు కదా, ఆయన కామెడీ చేస్తాడని తెలుసు కదా. ఇప్పుడు వేరే వాళ్ళు వేసుకుంటే తీసుకుంటలేరా, అట్లనే కూడా తీసుకోవచ్చు కదా. ఇక హరీష్ తీసుకోలేదు, కొంచెము బాడీ షేమింగ్ చేస్తున్నావు నువ్వు, ఇంకోసారి ఊరుకో నేను అనే విధంగా మాత్రము బాగా గట్టిగా మాట్లాడిండు. ఇమాన్యుయల్ సారీ చెప్పిండు, ఆయన సారీ చెప్పినా కూడా కొంచెము ఎక్స్ట్రాలు మాట్లాడిండు అనిపించింది నాకైతే ఇమాన్యుయల్ మీద. తర్వాత కూడా ఇమాన్యుయల్ మళ్ళీ దగ్గరికి పోయి కూడా ఆ బాడీ షేమింగ్ నిజంగా నిజాయితీగా ఒప్పుకోవచ్చు ఇమాన్యుయల్ విషయంలో. ఏమన్నాడు అని అంటే, అన్న నీ బాడీ షేమింగ్ చేసే ముందు నా బాడీ చూసుకున్న తర్వాత నీ బాడీ షేమింగ్ చేయాలి అని అన్నాడు. నిజంగా ఇమాన్యుయల్ విషయంలో ఇది ఒక్కటి ఎంత మంచిగా అనిపించిందో నాకైతే. ఎందుకంటే నిజమే కదా అది. ఇప్పుడు మనం చూసుకున్న తర్వాత అవతల అంటాము, అట్లాంటిది ఏదో జోక్గా అన్నాడు. జోక్గా అన్నాక కూడా నిజాయితీగా 2 సార్లు సారీ చెప్పిండు, దగ్గరికి పోయి కూడా సారీ అన్నా నిన్ను బాడీ షేప్ చేసే ముందు నేను చూసుకోవాలి కదా అనే విధంగా కూడా మాట్లాడిండు. నిజంగా ఇమాన్యుయల్ విషయంలో నాకు కరెక్ట్గా అనిపించింది. ఈ రోజు మాత్రం నాకు ఎపిసోడ్లో మాత్రం హరీష్ ఓవర్ యాక్టింగ్ చేసిండు అనిపించింది. శ్రీజ కూడా పుల్లలు పెట్టేలాగానే అనిపించింది. మేబీ నాకైతే ఈ యొక్క సెలబ్రిటీలే మంచిగా అంటే కలిసికట్టుగా మంచిగా ఆడుతున్నారని అయితే నాకైతే అనిపించింది. ఇక హరీష్ని బిగ్ బాస్ అడిగిండ్రు ఏంటి అని అంటే, ఈ గార్డెన్ ఏరియా క్లీనింగ్కి ఎంత టైం పడుతుంది అని అడిగిండ్రు. అడిగితే మరి దగ్గర దగ్గర గంట పడుతుంది అని అయితే చెప్పిండు మరి మనకు ఇమాన్యుయల్. కానీ ఇమాన్యుయల్తో పాటు సృష్టి మరి ఇద్దరికి కూడా ఛాన్స్ ఇచ్చిండు. ఇచ్చి ఏంటిదనంటే ఇద్దరు కలిసి మొత్తం గార్డెన్ ఏరియా క్లీన్ చేయాలి అంటే 1 డే టైం అనుకుంటా, 1 డే టైం ఇచ్చిండు వాళ్ళిద్దరికి. 1 డేలో మేము క్లీన్ చేసి చూపిస్తామని కూడా చెప్పడం జరిగింది హరీష్కి. ఇక ఆ తర్వాత ఇక లోపలికి వెళ్ళిన తర్వాత ఇక వంట విషయం మనకి స్టోర్కి వెళ్ళిండు అంటే సామాన్ అన్నీ వస్తాయి కదా, అంటే కొన్నే వస్తాయి. ఇక మనం ఇంట్లో అంటే ఎక్కువ తెచ్చుకుంటాం పెట్టుకుంటాం, కానీ అక్కడ బిగ్ బాస్ తగ్గట్టుగానే ఇస్తాడు కదా, మరి ఆ తగ్గట్టుగానే కొంచెం కొంచెం పంపిండ్రు. ఇక ప్రియా అన్నది ఏంటిదంటే మార్నింగ్ లైట్గా చేసుకుందాము పాలు అవి ఇవి, మధ్యాహ్నం మంచిగా లంచ్ చేసేద్దాము, నైట్ చపాతీ విత్ 1 కర్రీ అని చెప్పిండ్రు. సో అవే చేపిద్దాము అని కూడా మాట్లాడుకోవడం జరిగింది. సో వీళ్ళకి టెనెంట్స్కి కూడా చెప్పడం జరిగింది, ఓనర్స్ వాళ్ళు కూడా. అయిపోయిన తర్వాత ఏమైంది అని అంటే ఇక కొంచెం తనుజకి కాఫీ అంటే బాగా ఇష్టం అనుకుంటా. నిజంగా తనుజ మాట్లాడుతుంటే నాకు చాలా క్యూట్గా అనిపిస్తుంది. అంటే కాఫీ దాచి పెట్టిండ్రు వాళ్ళు, అంటే ఎవరు మనీష్ గారు తీసుకుపోయి కాఫీ దాచి పెట్టిండ్రు. సో భరణి గారిని పిలిచి, భరణి గారు నాకు కాఫీ అంటే చాలా ఇష్టము, సో నా కప్పు తీసుకుపోయి మెల్లగా వాళ్ళు పడుకున్నప్పుడు ఆ సెల్ఫ్లో దాచిపెట్టేసుకున్నారు. వాళ్ళు పడుకున్నాక మెల్లగా పోయి కొంచెం అందులో పోసుకుంటా, తర్వాత కొంచెం టిష్యూలో పట్టుకొచ్చుకుంటా అని చెప్పడం జరిగింది. నిజంగా చాలా క్యూట్గా అనిపించింది.
దానికి కూడా భరణి అంత క్యూట్‌గా చెప్పినప్పుడు కాదు అంటారా చెప్పండి? అంటే దొంగతనం చేస్తున్నావా అనంటే తనుజని అడిగిండ్రు భరణి. అడిగితే సీసీ కెమెరాలు ఉన్నాయి కదా! నేను దొంగతనం ఏం చేస్తలేను. కాఫీ కోసం నా ఇంట్లోనే దొంగతనం చేస్తానన్నది. నిజంగా అంటే కాఫీ అంటే ఎంత పిచ్చో నాకు ఇప్పుడు అర్థమైంది తనుజకి. సో, దానికి భరణి కూడా సరే ఎళ్లి తెచ్చుకో ఏం కాదు అని అన్నారు. మరి దానికి మరి తెచ్చుకుంటదా లేదా అనేది కూడా మనం చూడాల్సిందే. మరి ఇప్పటి వరకు ఈ ఎపిసోడ్ ఫస్ట్ డే మాత్రం జరిగిందంతా ఇది. కానీ ప్లస్ పాయింట్ మాత్రము మనకు టెనాన్స్ వాళ్ళకే జరిగింది ఏంటి అనంటే బిగ్ బాస్ ఫుడ్ పంపిస్తారు. అది నాకు హైలైట్ అనిపించింది. ఇంకొకటి ఏంటిదనంటే ఈ ఒక పాయింట్ హైలైట్ అనిపించింది. ఇంకొకటి ఇక అందరికీ ఏంటిదనంటే ఓనర్స్‌కి సంబంధించిన ఫుడ్ అందరూ టెనాన్స్ చేయాలి కాబట్టి సో, అది కొంచెం డిసప్పాయింట్ అనిపించింది నాకు. ఇక మీరేమనుకుంటున్నారు? ఫస్ట్ డే ఎవరిది అంటే ఇమాన్యుయల్ ఇంకా హరీష్ మధ్యలో గొడవ జరిగింది. మరి హరీష్ కరెక్టా? ఇమాన్యుయల్ కరెక్టా? అనేది మీరు చెప్పాలి. కామెంట్ సెక్షన్‌లో కామెంట్లు పెట్టాలి. మరి హరీష్ ఇంకా శ్రీజ గురించి చెప్తా ఏంటిదనంటే హరీష్ చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తుండు అనిపించింది. నాదే గెలవాలి, నా మాటే వినాలి అని అనుకుంటున్నాడు అన్నట్టు అనిపించింది నాకు. దీనికి అలాగే శ్రీజ కొంచెం పుల్లలు పెడుతుంది. మరి ఆ పుల్లలు పెట్టుడు మరి ఎంతవరకు కరెక్టో మనం చూడాల్సిందే ఇంకా. సో, ఈ రెండింటికి కూడా మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయాల్సిందే. మరి డే 1లో జరిగిందైతే ఇది. మరి డే 2లో ఏం జరుగుతుందో అయితే మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Bigg Boss live moments with BLM media. Thank you.